మహేశ్వరం నియోజకవర్గం మా సవితక్క నియోజకవర్గం మహేశ్వరంలో ఆనాడు రంగారెడ్డి జిల్లా మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది ఆ మెడికల్ కాలేజీకి జీవో నంబర్ ఎనభై ఆరు ఐదు ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు మహేశ్వరంలో మెడికల్ కాలేజీ పెడుతూ ప్రభుత్వం జివో ఇచ్చింది జివో నంబర్ నూట అరవై రెండు ద్వారా నూట డెబ్బై ఆరు కోట్ల రూపాయలు మహేశ్వరంలో మెడికల్ కాలేజీ ఐదు వందల పడకల ఆసుపత్రి కట్టడానికి ఆ రోజు జీవో ఇచ్చాం ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు సబితక్క గారు నేను వెళ్లి ఆస్పత్రికి మెడికల్ కాలేజీకి ఫౌండేషన్ కూడా వేశాం దాన్ని రద్దు చేశారు దాన్ని రద్దు చేసి ఏం చేసిండ్రు ఈ టిమ్స్ ఎల్బీ నగర్ లో విలీనం చేసినారు రెండు రకాలుగా నష్టం మహేశ్వరంలో మెడికల్ కాలేజ్ వస్తే అక్కడ ఒక ఆస్పత్రి వస్తే అక్కడ పేదలకు వైద్యం దొరికేది ఇక్కడ సూపర్ స్పెషాలిటీ సేవలు దొరికేది ఇవాళ జనరల్ మెడిసిన్ ఎంబీ మెడిసిన్ మెడికల్ కాలేజీ వస్తే ఏమైతుంది ఏ లోనో వరంగల్ లోనో సిద్దిపేట్ల మెడికల్ కాలేజీలు ఏ సేవలు ఉంటాయో గవే సేవలు దొరుకుతాయి కానీ మనం టిమ్స్ ఎల్బీ నగర్ కట్టిన ఉద్దేశమేంది సూపర్ స్పెషాలిటీ సేవలు అందాలి ఇలా నాలుగు వందల పడకలు ఇంట్లో వస్తే ఈ వెయ్యి పడకల్లో నాలుగు వందలు తగ్గిపోయి పేదలకు ఇలా సూపర్ స్పెషాలిటీ సేవలు దొరకకుండా పోతుంది అటు మహేశ్వరంలో మెడికల్ కాలేజీ రాకుండా పోతుంది రెండు రకాలుగా నష్టం అదే విధంగా మా వివేక్ గౌడ్ గారి నియోజకవర్గం కుత్బుల్లాపూర్ లో కూడా కేసీఆర్ గారు నూట ఎనభై రెండు కోట్లతో జీవో నంబర్ నూట అరవై రెండు ద్వారా అక్కడ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేశాం ఇవాళ మేడ్చల్ జిల్లాకే మెడికల్ కాలేజ్ లేకుండా పోతా ఉంది దాని తెచ్చి ఏం చేసిండ్రు టిమ్స్ అల్వాల్ దాన్ని కలిపేసిండ్రు అంటే ఇవాళ కుత్బుల్లాపూర్ కాన్స్టిటెన్సీలో పేదలకు వైద్యం అందుబాటులో లేకుండా దాన్ని తీసుకుపోయి అల్వాళ్ళ కలిపేసిండు కేసీఆర్ గారు ఆలోచన ఏంటి అల్వాల్లో వెయ్యి పడకల టీమ్స్ రావాలి కుత్బుల్లాపూర్ లో మెడికల్ తో పాటు ఐదు వందల పడకల ఆసుపత్రి రావాలి కేసీఆర్ గారి ఆలోచన ఏంది ఎల్బీ నగర్ లో వెయ్యి పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి రావాలి మహేశ్వరంలో ఐదు వందల పడకలతో మెడికల్ కాలేజీ రావాలి అంటే ఇలా మహేశ్వరంలో మెడికల్ కాలేజ్ లేకుండా చేసింది కుత్బుల్లాపూర్ లో మెడికల్ కాలేజ్ లేకుండా చేసింది